హలో అందరికీ. ఇలాంటి పాత చీపుర్లు అయితే ప్రతి ఒక్కరింట్లో ఉంటాయి. కొంచెం అరిగిపోయిన తర్వాత, పాతగా అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఫస్ట్ వీటిని అయితే పుల్లలన్నింటినీ తీసి పక్కన పెట్టేస్తున్నానండి. తర్వాత వీటిలోంచి పుల్లలన్నింటినీ ఒక సైడ్కి, కొంచెం పీచు ఉంటుంది కదా పైన పీచు ఉండే వాటిని ఒక సైడ్కి తీసేసుకుంటున్నానండి. ఇది కింద మొత్తం స్టిక్ లాగా ఉంది కదా, వీటిని అయితే ఇక్కడికి కట్ చేసేసుకుంటున్నాను. ఈ పైన పీచు లాగా ఉంది కదా, వీటన్నిటిని ఒక సైడ్కి తీసుకుంటున్నాను. ఇలా వీటిని డివైడ్ చేసుకున్న తర్వాత పీచు నుండే పుల్లను మాత్రం సపరేట్గా తీసుకున్నాను ఈ విధంగా. తర్వాత వీటిని అయితే ఈ విధంగా ఒక థ్రెడ్తో అయితే కట్టేసుకుంటున్నానండి టైట్గా. ఇలా కట్టిన తర్వాత కొంచెం వెడల్పుగా అన్నామంటే ఈ విధంగా వస్తుందండి. దీంతో అయితే మనం ఇలా యూస్ చేసుకోవచ్చు అండి. మనకి అందుబాటులో ఉంటుంది కదా, విండోస్కి కానీ కార్నర్స్కి కానీ దుమ్ము బూజు అలా పడతా ఉంటుంది కదా, వాటన్నిటిని క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలానే కాట్ కింద కానీ ర్యాక్స్ కింద కానీ టీపాయిల కింద కానీ అట్లా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా కంఫర్ట్గా ఉంటుందండి ఇదైతే కూడా మనకి. అలానే దీనికి ఒక పెద్ద స్టిక్ని కూడా యాడ్ చేసుకున్నామంటే, తగిలించుకొని కట్టేసుకున్నామంటే స్టిక్ని ఈ విధంగా మనము మనకి పెద్ద బూజు కర్రలాగా కూడా ఉపయోగపడుతుందండి. నేనైతే చిన్న స్టిక్తో చూపిస్తా ఉన్నా. ఇలా పెద్ద కర్రని యాడ్ చేసామంటే మనకి పెద్ద బూజు కర్రలాగా కూడా ఉపయోగపడుతుంది, పైన బూజులు అలా దులుపుకోవడానికి కూడా. తర్వాత వచ్చేసి ఇలాంటి స్టిక్స్ని అయితే తీసుకున్నానండి. చీపుర్లోనే కింద సైడ్ ఉంటాయి కదా రౌండ్గా, ఆ స్టిక్స్ అండి ఇవి. వీటిని అయితే ఈ విధంగా అయితే అరేంజ్ చేసుకుంటున్నాను. ఇలా క్రాస్గా పెట్టి తర్వాత దానిపైన ఇదే స్టిక్స్ని అదే సైజులో ఈ విధంగా అయితే పెడుతున్నానండి. ఇదైతే ఒక మంచి వాల్ డెకరేషన్ లాగా పెట్టుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు వేస్ట్ వాటితోనే. ఈ విధంగా అయితే మొత్తం స్టిక్స్ని అరేంజ్ చేసుకున్నాను. తర్వాత గమ్ పెట్టేసి ఈ స్టిక్స్ని అయితే ఇలా అంటించేస్తున్నానండి. ఇలా అన్నీ అంటించిన తర్వాత అయితే ఈ విధంగా ఉంటుందండి. పైన కూడా ఒక చిన్న థ్రెడ్ని అయితే యాడ్ చేశాను నేను హ్యాంగ్ చేసుకోవడం కోసం వాల్కి. తర్వాత నార్మల్ పేపర్ కప్స్ ఉంటాయి కదా, వాటిని అయితే హాఫ్కి ఇలా కట్ చేస్తున్నానండి. దీనికి కావాలంటే మనం పెయింట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా చూపిస్తా ఉన్నా, పెయింట్ అవన్నీ వేయకోకుండా ఈ విధంగా కప్ని అయితే కట్ చేసేసుకొని దీన్ని గమ్ పెట్టేసి దానికి స్టిక్స్కి అంటించేస్తున్నానండి. ఇలా కప్స్కి కావాలన్నా మనం మిర్రర్స్ అలాంటివి అంటించుకున్నామంటే ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది. ఈ విధంగా గమ్ పెట్టి అంటించిన తర్వాత చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే నా దగ్గర ఉన్నాయి, వీటిని అయితే ఇందులో పెట్టేస్తున్నానండి. ఇక్కడ పెడితే ఉండవు కదా, అందుకనేసి కొంచెం గమ్ కూడా యాడ్ చేస్తున్నాను. కొంచెం గమ్ని అయితే అక్కడ అంటించేస్తున్నానండి. గమ్ పూసి పెట్టామంటే అసలు ఊడిపోవు ఎప్పటికీ. ఇంకా అదేవిధంగా పైన థ్రెడ్ వచ్చింది కదా, అక్కడ కూడా చిన్న లీవ్స్ని అయితే అంటించేసానండి. ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ కొంచెం లైటింగ్ తక్కువ ఉందనేసి ఇక్కడ పెట్టి చూపిస్తున్నాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో. వేస్ట్గా పడేసే వాటితో ఇలాంటి మంచి మంచి ఐటమ్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. తర్వాత అయితే చీపురులో ఉన్న ఈ ప్లాస్టిక్ పైప్ని అయితే తీసుకున్నానండి. దీన్ని వచ్చేసి ఈ చిన్న పీస్ని ఫస్ట్ కట్ చేసుకుంటున్నాను. ఇలా దీన్ని కట్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ హోల్స్ పెట్టేసుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇందులోకి ఒక థ్రెడ్ని అయితే ఎక్కిస్తున్నానండి. థ్రెడ్ని ఎక్కించేసి పైన ముడేస్తున్నాను. తర్వాత ఒక చీలకైతే హ్యాంగ్ చేసుకుంటున్నాను. దీన్ని అయితే షింక్ దగ్గర కానీ మనకి ఎక్కడ కావాలంటే అక్కడ హ్యాంగ్ చేసుకొని చిన్న టవల్ వేసుకోవడానికి అలా యూస్ చేసుకోవచ్చు. కిచెన్లో అలా నాప్కిన్స్ వేసుకోవడానికైనా, షింక్ దగ్గర టవల్ వేసుకోవడానికైనా, ర్యాక్ ర్యాక్లో కర్చీఫ్లు అలాంటివి హ్యాంగ్ చేసుకోవడానికైనా చాలా బాగా యూజ్ అవుతుందండి. తర్వాత ఇందులోనే చిన్న చిన్న స్టిక్స్ని అయితే తీసుకున్నానండి. తర్వాత ఇవి క్యాప్స్, నార్మల్ బాటిల్ క్యాప్స్. దీనికి వచ్చేసి ఈ విధంగా స్టిక్స్ని అంటించామంటే చిన్న చిన్న స్పూన్స్ లాగా బాగా యూజ్ అవుతాయండి. ఇవైతే మనకి పెద్ద స్పూన్స్ కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి, మనమే అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు ఇంట్లో.
మనకి డైలీకి సాల్ట్, పసుపు, కారం వాటిల్లో పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. తర్వాత వచ్చేసి ఒక పేపర్ని తీసుకున్నానండి. ఇది వచ్చేసి జస్ట్ బేస్ మాత్రమే పేపరు, మనకు కావాలంటే అట్ట ముక్కనైనా తీసుకోవచ్చు. తర్వాత ఈ పేపర్కి మొత్తం ఇలా అంటించేసానండి స్టిక్స్ అన్ని. తర్వాత అన్నీ ఒకే సైజులోకి రావడం కోసం ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఉన్న పేపర్ని కూడా మొత్తం కట్ చేసుకున్నానండి. తర్వాత మనం గ్యాస్ దగ్గర ఇలాంటి చిన్న చిన్న సెరవలు పెట్టుకోవడానికైనా లేకపోతే పికిల్స్ అలాంటివి పెట్టుకోవడానికైనా చాలా బాగా యూజ్ అవుతాయి. తర్వాత వచ్చేసి దీంట్లోనే ప్లాస్టిక్ పైప్ని అయితే తీసుకున్నానండి. కొంచెం దానికి యూస్ చేసా కదా, మిగిలిన పైప్ని అయితే తీసుకున్నాను. దీనికి వచ్చేసి మొత్తం ఇలా ఒక పురుకోస్ లాంటిది ఒక తాడునైతే చుట్టేస్తున్నానండి. ఇలా మొత్తం టెంకాయ తాడునైనా పురుకోస్నైనా ఏదైనా క్లాత్నైనా ఏదైనా చుట్టుకోవచ్చండి. ఇలా మొత్తం చుట్టేసిన తర్వాత అయితే మనం చెట్టు దగ్గర మనం పెట్టేసుకున్నామంటే చెట్టును చుట్టు అల్లించుకోవడానికైనా చాలా బాగుంటుంది చూడ్డానికి. మనకైతే చూడ్డానికి బాగుంటుంది, రీయూస్ చేసినట్లు ఉంటుంది, మళ్ళీ చెట్టును కూడా అల్లించుకోవడానికి చాలా మంచిగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా ఇలా ఎన్నో విధాలుగా మనమైతే ఈ పాత చీపురునైతే యూస్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి ఒక పేపర్ని అయితే తీసుకున్నానండి. ఈ పేపర్ని ఎందుకు అంటే మనము ఇవి ఉన్నాయి కదా చీపురువి పీచులు మొత్తం, వీటినన్నింటినీ దీనిపైన పెట్టేసి నీట్గా పెయింట్ అయితే వేసుకుంటున్నానండి. వీటన్నిటికీ మనకు నచ్చిన కలర్స్ ఏవైనా పెయింట్ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ కలర్స్ని అయితే వేసుకున్నాను. ఇలా మొత్తం వేసిన తర్వాత మొత్తం డ్రై అవ్వాలండి. మొత్తం డ్రై అయిన తర్వాత మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, మొత్తం డ్రై అవ్వాలి. ఒక నైట్ అంతా ఆరనిచ్చాను నేను. తర్వాత ఒక చిన్న ఫ్లవర్ వాజ్లో ఇలా పెట్టుకున్నామంటే మనకి చూడడానికి చాలా డిఫరెంట్గా బాగా స్టైలిష్గా కనపడుతుందండి. చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఇదైతే డైరెక్ట్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇలా మనము ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు ఈ పాత చీపురునైతే అండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. దానిపైన క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.